ఈ నెల పన్నెండు ఆదివారం జరగబోయే ఎల్బీ నగర్ దసరా మేళాను విజయవంతం చేయాలని కోరుతున్నామని తెలంగాణ ప్రాంత అఖిల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కామార్తపు మురళి పిలుపునిచ్చారు. పద్మశాలి సంఘం ఎల్బీ నగర్ సర్కిల్లో జరిగిన ప్రత్యేక సమావేశంలో దసరా మేళా పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు మురళి మాట్లాడుతూ పద్మశాలుల ఐక్యతను చాటేందుకు, సంస్కృతి సాంప్రదాయాలు కొనసాగించేందుకు ఈ దసరా మేళా ఎంతో ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రాంతాల భారత పద్మశాలి సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు గుంటక రూపా సదాశివ్, యువజన విభాగం అధ్యక్షులు భాస్కర్, ఇరవై మూడవ దసరా మేళా చైర్మన్ రవితేజ, ఉపాధ్యక్షులు గుర్రం శ్రావణ్, పున్న గణేష్, గడ్డం లక్ష్మీనారాయణ, కత్తుల సుదర్శన్, స్వప్న, రేఖ, రమాదేవి, సుజాత, భారతమ్మ, విశ్వేశ్వర్, చంద్రమౌళి, శ్రీనివాస్ సంఘ నాయకులు పాల్గొన్నారు.
జై మార్కండేయ, జై పద్మశాలి. ఇరవై రెండవ ఎల్బీ నగర్ పద్మశాలి సంఘం దసరా మేళాకు మిమ్మల్ని అందరినీ తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తున్నాను. నా పేరు రూపా సదాశివ్ గుంటక, తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం మహిళా అధ్యక్షురాలిని, అదేవిధంగా వీవర్స్ వెల్ఫేర్ ట్రస్ట్ సామాజిక శాఖ కూడా అధ్యక్షురాలిని. ఎల్బీ నగర్ పద్మశాలి సంఘం నిర్వహించేటువంటి ఈ దసరా మేళా ఫ్యామిలీ తోటి రావాల్సిన అవసరం ఉంది. మన పద్మశాలి స్ట్రెంగ్త్ చూపించాల్సిన అవసరం ఎంతో ఉంది. వీళ్ళు ఇరవై రెండేళ్లుగా చాలా కష్టతరంతో మన కుల సభ్యులు, మన కులస్తులు పెద్ద ఎత్తులో రావాలి, మన కుల ఐక్యత తెలపాలి, అదేవిధంగా మన బలం తెలపాలనే ఒక ఉద్దేశంతో ఎంతో కష్టపడి నిర్వహిస్తున్నారు. అదేవిధంగా చాలా అంటే చాలా సక్సెస్ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం దినదిన ప్రవర్ధమానంగా అది ఎక్కువ అవుతూనే రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా దేశవ్యాప్తంగా, స్టేట్స్ వైజ్ అన్ని రకాలుగా ప్రతి ఒక్క అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా దాన్ని తీసుకొస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తూ సక్సెస్ చేస్తున్నారు. ఇలా సక్సెస్ చేస్తున్నందుకు కానీ ఇరవై రెండేళ్లుగా చేయడం అనేది ఒక మాటలతో చేయాల్సింది, అంటే మాటలు చెప్పలేము అది ఎంత కష్టమని. పని చేసే వాళ్ళకే తెలుస్తుంది ఆ కష్టం ఏంటనేది. మేము మీ కష్టాన్నంతా మేము మిమ్మల్ని అభినందిస్తున్నాము. మన కులాన్ని అంటే ఇంత పెద్ద ఎత్తున చూపించి మన తెలంగాణ రాష్ట్రంలోనే ఇంత బాగా చేస్తున్నారా, మనం కూడా చేయాలని వేరే వాళ్ళకు కూడా ఇన్స్పిరేషనల్గా మేము మీరు నిలిచినందుకు మిమ్మల్ని ఎల్బీ నగర్ పద్మశాలి సంఘం సభ్యులందరినీ కూడా పేరు పేరున మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను. ఇదే విధంగా మనం కూడా దీన్ని ఒక ఉదాహరణగా తీసుకొని వేరే వేరే ఏరియాల్లో ఉన్న వాళ్ళు మీరు కూడా మన
నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన హేమాహేములు పెద్దలందరికీ, తెలంగాణ మరియు గ్రేటర్ హైదరాబాద్ మహిళా మనులకి, ఎల్బీ నగర్ సంఘం సర్కిల్కి, అదేవిధంగా చేనేత విభాగం స్వామన్న గారికి, ప్రింట్ మీడియా ప్రింట్ మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. నా పేరు గుర్రం శ్రవణ్ నేత. నేను ఎల్బీ నగర్ పద్మశాలి సంఘం వైస్ ప్రెసిడెంట్, అదేవిధంగా తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం వైస్ ప్రెసిడెంట్ని. ఈ ఇరవై మూడవ పద్మశాలి దసరా మేళాకి విచ్చేసిన కుల బాంధవులందరికీ జిహెచ్ఎంసీ గ్రేటర్ హైదరాబాద్ నుంచి, అదేవిధంగా తెలంగాణ నుంచి వస్తున్న కుల బాంధవులందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నామండి. మీరందరూ మా దగ్గర రావాల్సిన రావాలని కోరుకుంటూ మేము ఇరవై మూడవ పద్మశాలి మేళా దినదినంగా పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ స్థాయి వరకు తీసుకొచ్చాం. మాదొకటే ఒక ఎజెండా అండి. మనం చేసే ఏ కార్యక్రమమైనా మొదట హైదరాబాద్ తెలవాలా, అదేవిధంగా రాష్ట్రానికి తెలవాలా, అదేవిధంగా దేశానికి తెలవాలనుకుంటూ మేము step by step step by step చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసి మమ్మల్ని ప్రతిసారి సక్సెస్ చేస్తున్న ప్రజానీకులకు అందరికీ, ప్రజలకి వచ్చే వాళ్ళందరికీ మరొకసారి పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నా పేరు కత్తుల సుదర్శన్ రావు. నేను గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం అధ్యక్షుడిగా ఉన్నాను. ఇప్పుడు ఎల్బీ నగర్ ఇరవై ఇరవై మూడవ దసరా మేళా సమ్మేళనానికి నేను కూడా కొన్ని సం గత పది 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 పన్నెండు సంవత్సరాల నుంచి కంటిన్యూ అటెండ్ అవుతున్నాం. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నేను వస్తుంటాను, ఒక చేస్తున్నాం. అయితే ఈ ఇంత పెద్ద ఇన్ని సంవత్సరాల నుంచి ఏకతాటిగా నడిపిస్తున్నారంటే ఇక్కడ ఉన్న కార్యనిర్వాహకులకు వాళ్ళందరికీ వాళ్ళ యూనిటీ వాళ్ళ వాళ్ళ యూనిటీకి కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియాలి. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఈ చే ఏ ఒడిదుడుకు లేకుండా నడిపిస్తారు. ఏకతాటి మీద నడిపించి అట్నే ఎల్బీ నగర్కి ఒక భవన్ కూడా కొనుక్కున్నారు కొన్నారు. అదేవిధంగా ఈ ఇరవై మూడవ వార్షికోత్సవానికి దసరా సమ్మేళనానికి మా వంతు మేము కూడా గ్రేటర్ హైదరాబాద్లో మాకు ఇప్పటిదాకా నేను ఇప్పుడు తొంభై డివిజన్లు పనిచేస్తున్నాయి. కరెక్ట్గా అలర్ట్ ఉన్నాయంటే తొంభై డివిజన్లు ఉన్నాయి. ఆ తొం అన్ని ఇంకా ఇంకా ఎక్కువనే మందికి మేము అన్ని మీడియా ద్వారా లేకపోతే ఏదో ఒక సందేశం మేము ఇస్తుంటాం. పేపర్ న్యూస్ పేపర్ ద్వారాను మీడియా ద్వారాను మేము అందరికీ తెలియజేసి అత్యధిక అత్యధికంగా ఈసారి మనం సమ్మేళన మన మేళా మేళాకు గ్రేటర్ హైదరాబాద్ నుంచి తరలి పద్మశాలీలను తరలించాలని తరలిస్తామని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. దానికి దాన్ని కట్టు.
దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రపంచంలో కానీ సంఘాలను స్థాపిస్తారు, కానీ స్థాపించినంత మాత్రం అవన్నీ కూడా ఎక్కడికి ముందుకెళ్ళవు. దాదాపు ఇరవై మూడు సంవత్సరాలుగా ఇంకో ఇంకొక రెండేళ్ళు అవుతే సిల్వర్ జూబ్లీకి వెళ్ళబోతున్నారు. కంగ్రాచులేషన్స్. ఎందుకంటే సంస్థ నిలబెట్టి కాపాడడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే దీన్ని ఆలోచన చేసిన వాళ్ళు కూడా మేధావులే. అంటే మన మన సమాజమే మేధావి సమాజం, పద్మశాలి సమాజం మేధావులతో కూడిన సమాజం. ఈ ఈ మేళా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను దాంట్లో దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి పాల్గొంటున్నాను మే మేళాలో. అంటే అక్కడ బాగా చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే వివిధ పొలిటికల్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా మనం దానికి అటెండ్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా మన అవసరం ఉంది. వాళ్ళు మన అవసరాన్ని ఎంచుకుంటూ మన కోసం మన దగ్గరికి వస్తున్నారు. మనం కూడా ప్రధాన డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాజకీయ డిమాండ్ ఈరోజు <clears throat> ఏమైంది, పొలిటికల్గా మనం అంతరించిపోయే పరిస్థితికి వచ్చినాం. ఈ ఎల్బీనగర్ కాన్స్టిట్యూన్సీ తీసుకుంటే దాదాపు నల్గొండ జిల్లా నుంచి, మహబూబ్నగర్ జిల్లా నుంచి, వరంగల్ జిల్లా నుంచి, వివిధ ప్రాంతాల నుంచి అందరం కూడా ఇక్కడ సెటిల్ అయి ఉన్నాం. దాదాపు నలభై వేల మంది పైన ఈ నాకు తెలిసినంత వరకు ఉన్న ఏడు కార్పొరేట్ కాన్స్టిట్యున్సీలలో ప్రతి ఒక్క కార్పొరేట్ లెవెల్లో పదిహేను నుంచి ఇరవై వేల మంది ఉన్నామంటే దాదాపు ఓడగొట్టడానికైనా సరిపోతాం, గెలవడానికైనా సరిపోతాం. అందుకే దీని మీద కేంద్రీకరించాలి. ఎందుకంటే దీని మీద కేంద్రీకరిస్తే ఫస్ట్ కార్పొరేషన్స్, ఎందుకంటే దాదాపు మూడు కార్పొరేషన్లు అవబోతున్నాయి కాబట్టి అందరూ ఎందుకంటే పెద్ద ఎత్తున పాల్గొని ఈ సభను విజయవంతం చేసుకుంటే రేపు పొద్దున ఏ పొలిటికల్ పార్టీని అడగడానికి అవకాశం ఉంది కాబట్టి.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్లో పాల్గొంటున్న నాతో పాటుగా పాల్గొంటున్న ఎల్బీ నగర్ సర్కిల్ అధ్యక్షులు అన్న పున్న గణేష్ నేత గారు, అదేవిధంగా ఇరవై మూడవ దసరా మేళ పద్మశాలి దసరా మేళ చైర్మన్ అయినటువంటి రవితేజ గారికి, అదేవిధంగా జిహెచ్ఎంసి అధ్యక్షులు కత్తుల సుదర్శన్ గారికి, నా సోదరుడు మరి అబార్ భాస్కర్ గారికి, సోదరి గుంటక రూపా సదాశివ గారికి, అదేవిధంగా రేఖ గారికి, అదేవిధంగా స్వప్నరాజ్ గారికి, అదేవిధంగా వర్ణలీల గారికి, అదేవిధంగా రమాదేవి గారికి, అదేవిధంగా సుజాత గారికి, మరియు మా సోదరుడు మా ఉపాధ్యక్షుడు గుర్రం శ్రావణ్ గారికి, పెద్దలు లక్ష్మణ గారికి, ఇంకా ఎల్బీ నగర్ సర్కిల్లో ఉన్న పెద్దలందరి కుల బాంధవులందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా రెండు వేల రెండులో ప్రారంభమైంది వీళ్ళ యొక్క దసరా మేళ. మరి పద్మశాలి దసరా మేళ ఒక పద్మశాలీలకే సాధ్యమైంది. నిజంగా ఇది చాలా అదృష్టం. పద్మశాలి కులంలో పుట్టిన వాళ్ళకి, పద్మశాలి సమాజానికి, ఏ కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇంత పెద్ద ఎత్తున దసరా మేళ చేసిన దాఖలాలు లేవు. రాబోయే రాబోయే రోజులు చేస్తున్న నమ్మకం కూడా లేదు. అంటే వీళ్ళ ఉద్దేశం ఒకటే, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మన వాళ్ళందరినీ తీసుకురావాలని చెప్పేసి. దాన్ని బట్టి ఇప్పుడు మనం అందరం కూడా ఏంటంటే ఈ దసరా మేళకి ముప్పై మూడు జిల్లాల నుంచి, అదేవిధంగా హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి మన పద్మశాలి కుల సంఘాలన్నింటినీ కూడా ఒకే తాటిపై తీసుకొచ్చి రాజకీయంగా ఎదిగిన వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక స్టేజ్ మీద పెట్టి వాళ్ళని ఒక రోల్ మోడల్గా తీసుకొని మనం కూడా రేపు రా రాజకీయాల్లో మనం ప్రస్తుతం ఎక్కడున్నాం, రేపు రాబోయే రోజులు ఎక్కడి దాకా వెళ్ళాలి, మన యొక్క స్థితిగతులు ఏంది, ఎందుకు వెనకబడిపోతున్నాం రాజకీయంగా, లేదా ఆర్థికంగా ఎందుకు వెనకబడుతున్నాం, సామాజికంగా ఎందుకు వెనకబడిపోతున్నాం అనేది ఒక వేదిక చేసినందుకు ఇది మరి ఎల్బీ నగర్ సర్కిల్ మరి ఎవరైతే పద్మశాలి కుల బాంధవులు లీడర్షిప్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను తెలంగాణ పద్మశాలి సంఘం నుంచి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఒక ప్రోగ్రామ్ చేయాలంటే నాకు తెలుసు ఎంత ఇబ్బందులు ఉంటాయో, రాజ ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, ప్లస్ కష్టంతో కూడిన పని.